తెలుగుదేశం పార్టీ శవరాజకీయం చేయడంలో దిట్ట. నిన్న రాజాంలో ప్రచార రథం తగిలి ఓ 10 ఏళ్ల బాలుడికి ప్రమాదం జరిగింది. అయితే యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ ప్రచార రథం డ్రైవర్ స్వయంగా ఆ బాలుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్లినా దురదృష్టవశాత్తు చికిత్స పొందుతూ ఆ బాలుడు మృతి చెందాడు. ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే రాజాం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్ ఆ బాలుడి కుటుంబాన్ని పరామర్శించి అన్ని విధాలుగా వారికి అండగా ఉంటామని భరోసా ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని కూడా తెలుగుదేశం రాజకీయం చేయడం సిగ్గుమాలిన చర్య. టీడీపీకి నిజంగా మంచి చేసే బుద్ధే ఉంటే రాజకీయం చేయకుండా వెళ్ళి ఆ బాలుడి కుటుంబానికి భరోసా కల్పించాలే గాని ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం నీచాతి నీచం. అదే రోజు రాత్రి తాడేపల్లిలో మా వైఎస్ఆర్సీపీ నాయకుడు మేకా వెంకట్రెడ్డి గారి మీద టీడీపీ పచ్చగుండాలు హత్యాయత్నం చేశారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చావు బతుకుల్లో ఉన్నారు. అయినప్పటికీ మీ మంగళగిరి టీడీపీ అభ్యర్థి ఆయన కుటుంబాన్ని కనీసం పరామర్శించడానికైనా ప్రయత్నించారా? పొరపాటున మేకా వెంకట్రెడ్డికి ఏదైనా జరిగితే ఆయన కుటుంబం కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడగలరా? వారికి సమాధానం చెప్పగలరా? వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ ఇలాంటి నీచ రాజకీయాలు చేయలేదు. ఇది మీకు మాకు ఉన్న తేడా.